ఈరోజు మనం మూడు అంశాలు మాట్లాడుకుందాం. ఒకటేంటంటే డాక్యుమెంట్ రిజిస్టర్ చేపిస్తాం ఒక ఆస్తికి సంబంధించి, అలాగే అడంగల్ కాపీస్ ఉంటాయి, అట్లాగే పట్టాదారు పాస్బుక్స్ ఉంటాయి. ఈ మూడిట్లో దేని ఆధారంగా ఒక ఆస్తి మీద హక్కు నిర్ధారిస్తారు? సాధారణంగా పన్ను వసూలు చేసుకోవడానికి బ్రిటిష్ టైం నుంచి మనకి టెన్ వన్ అడంగళ్ళు, ఆర్ఓఆర్స్, ఆర్ఓఆర్స్ అంటే ఏం లేదు, రికార్డ్ ఆఫ్ రైట్ అంతే. కొన్ని వేల భూములు ఇప్పటి వరకు పట్టాదారు పాస్బుక్స్ మీద మరియు అడంగల్స్ మీద ఉన్నాయి. అంటే registration జరగల, అనువంశికంగా అంటే వంశపారంపర్యంగా వారికి ఆ ఆస్తి రావడం వల్ల రిజిస్టర్ చేయించుకునే హక్కు అవకాశం లేకుండా, అవసరం లేకుండా టెన్ వన్ అడంగల్స్లో అనువంశికం అని చెప్పి వారి వారసుల పేర్లు చేరుస్తూ ఉంటారు. దాని ప్రకారం అది రన్ అవుతూ ఉంటుంది. అయితే ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్నప్పుడు ఈ పట్టాదారు పాస్బుక్స్, టెన్ వన్ అడంగల్స్ అనేవి దాని మీద భూ భూ యాజమాన్యపు హక్కు నిర్ధారించలేవు. కారణం ఏమిటంటే సెక్షన్ త్రీ కింద ఏం చెప్తారంటే పట్టాదారు పాస్బుక్స్లో పట్టాదారు పాస్బుక్స్ అనేది యజమానికి ఇచ్చారు, టెనెంట్స్కి ఇచ్చారు, పంట పండించుకున్న వాళ్ళకి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. అంటే అడంగల్ కాపీకి సంబంధించి కొంత ఎక్కువ అదనపు సమాచారాన్ని జోడించేదే పట్టాదారు పాస్బుక్స్. కానీ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అనేది ఉన్నప్పుడు ఈ పట్టాదారు పాస్బుక్స్ మరియు ఈ అడంగల్స్ కాపీసు అదనపు బలం చేకూరుస్తాయి. కానీ రిజిస్టర్ లేనప్పుడు మాత్రం ఒక భూ యాజమాన్య హక్కును నిర్ధారించాలంటే పట్టాదారు పాస్బుక్స్ మరియు అడంగళ్ళు అవి ఉపయోగపడతాయి. కానీ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్నప్పుడు డాక్యుమెంట్ ఒకరి పేరు మీద, అవి ఒకరి పేరు మీద ఉన్నప్పుడు అవి ఏమాత్రం ఉపయోగపడవు. అంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అనేది ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఉందో, అది సరైన రీతిలో రిజిస్టర్ అయ్యిందో అప్పుడు ఈ పట్టాదారు పాస్బుక్స్ కానీ అడంగల్ కానీ వేరొకరి పేరు మీద ఉంటే వాటి వాటి కేవలం వాటిని చూడటం ద్వారా యాజమాన్య హక్కుని నిర్ధారించలేవు. కేవలం రిజిస్టర్ డాక్యుమెంట్ మాత్రమే నిర్ధారిస్తుంది. కారణం ఏంటంటే రిజిస్టర్ డాక్యుమెంట్ చేయాలంటే అన అర్హమైన వ్యక్తి వచ్చి చేస్తేనే చేసుకుంటారు. కానీ అడంగల్ కానీ పాస్బుక్స్ కానీ యజమానికి ఇస్తారు, టెనెంట్స్కి ఇస్తారు, ఆక్యుపెంట్స్కి ఇస్తారు, అంటే లీగల్ ఆక్యుపెంట్స్కి ఇస్తారు. అట్లాగే అడంగల్ అనేది ఎవరు స్వాధీనంలో ఉంటే వారికి ఇస్తారు. కాబట్టి అవి భూ యాజమాన్య హక్కును నిర్ధారించలేవు. కేవలం రిజిస్టర్ డాక్యుమెంట్ మాత్రమే భూ యాజమాన్య హక్కుని నిర్ధారిస్తుంది. అది లేనప్పుడు, ఎప్పుడైతే registration లేదో అప్పుడు మాత్రమే పొజిషను, అడంగళ్ళు, పాస్బుక్స్ అనేవి కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.